Hello my YouTube family, welcome back to my channel sujathavenkat. నేను మీ సుజీ అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారని చెప్పేసి నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అండ్ ఎవరైతే కొత్తగా నా ఛానల్ అయితే చూస్తున్నారో ప్లీజ్ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఈ వ్లాగ్ వచ్చేసి నేను విలేజ్లో ఉన్నప్పుడు వ్లాగ్ అనమాట. అది కూడా మండే ఈవినింగ్ వ్లాగ్ అండి. అయితే మేము ఎక్కడికి వెళ్తున్నామని చెప్పేసి మీరు అనుకుంటున్నారా? అండ్ బైక్ మీద ఉన్నది ఎవరు అని కూడా మీరు అనుకోవచ్చేమో. నేను, మా అన్నయ్య, మా పాప అండ్ మా మేన మేనల్లుడు అండి. మా ఊరు పక్కన వేరే ఊర్లో ప్రతి సంవత్సరము సమ్మర్లో మేలో తిరునాళ్ళు ఉంటుందండి. ఆ ఊరి పేరే దావులూరు అనమాట. సో ఆ దావులూరు తిరునాళ్ళు అని చెప్పేసి అంటారు. మేము అక్కడికే వెళ్తున్నాం ఇప్పుడు. మేము మా చిన్నతనంలో ఉన్నప్పుడు ఎవ్రీ ఇయర్ మిస్ అవ్వకుండా ఈ తిరునాళ్ళకి వెళ్ళేవాళ్ళం అనమాట. ఇప్పుడు మ్యారేజ్ అయ్యి పిల్లలు పుట్టిన తర్వాత వేరే చోట ఉంటున్నాం కదా, సో వెళ్ళడానికి కుదరదు. సో ఎప్పుడన్నా ఈ సమ్మర్ హాలిడేస్కి ఇట్లా వచ్చినప్పుడు, ఊరు వచ్చినప్పుడే మేము తిరునాళ్ళకి వెళ్తున్నాము. అప్పట్లో మా చిన్నతనంలో అయితే ఊరికి ఒక ఐదారు ట్రాక్టర్ అన్నీ వెళ్ళాయన్నమాట. అసలు ట్రాక్టర్లు అయితే అసలు ఖాళీ ఉండకపోయేదన్నమాట. అంత అంత రష్గా ఉండేది ట్రాక్టర్లు కూడా. ఇప్పుడు ఈ సంవత్సరం నాకు ఎందుకు అంత అనిపించలేదండి. తిరునాళ్ళలో ఒక బోర్ను కొనుక్కునే వాళ్ళమండి. ఆ బోర కొనుక్కొని ఇంకా నోట్లో పెట్టుకొని ఊదితే ఊరంతా కూడా దద్దరిల్లిపోయేది. ఆ సౌండ్కి చెవులు కూడా పగిలిపోయాయి అనమాట. ఆ తిరునాళ్ళు అయిపోయాక రెండు రోజులు మూడు రోజుల వరకు కూడా ఆ ఫీల్ అనేది పోయేది కాదండి మాకు. ఆ బోర్ను పట్టుకొని ఊదుతూనే ఉండేవాళ్ళం ఊరంతా. ఇక్కడ చూడండి, ఏంటంటే మా పేరంటాలమ్మ తల్లికి కొంతమంది మొక్కుకుంటారనమాట. అంటే బియ్యం ఇస్తామని చెప్పేసి, లేకపోతే ఏదైనా మేకను బలిస్తామని చెప్పేసి మొక్కుకుంటారనమాట. సో ఆ వాటిని ఇట్లా మెజర్ చేస్తారు దీని ఇక్కడ పెట్టి. సో ఇది చూడడానికి చాలామంది వస్తారండి. ఇక్కడ చూడండి, పిల్లలకైతే గేమ్స్ కూడా పెట్టున్నారు. ఈ జంపింగ్ అయితే మా పిల్ల బ్యాచ్తోనే నిండిపోయిందండి ఈ జంపింగ్ అనేది. మా ఇద్దరు పిల్లలు, మా ఇద్దరు మేనల్లులు, ఇద్దరు మేనకోళ్ళు, వీళ్ళందరితోనే సరిపోయిందన్నమాట ఈ జంపింగ్.
ఇంకా గుళ్ళోకి అయితే వెళ్ళాను అనమాట. గుడంతా రష్గా ఉండేసరికి నేను ఫోన్ తీసుకెళ్ళలేకపోయానండి, ఇంకా మీకు తల్లిని చూపించలేకపోయాను. వచ్చేటప్పుడు బైక్ మీద వచ్చాను కదా, ఇంకా వెళ్ళేటప్పుడు ఎట్లాగైనా ట్రాక్టర్ మీద వెళ్ళాలని చెప్పేసి అనుకున్నాను. సో ట్రాక్టర్ మీద వెళ్ళాను అనమాట. సో ఇదేనండి ఈరోజు వ్లాగ్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈ వీడియో చివరి వరకు చూడండి. Thank you so much అండి అందరికీ.